చేశారు. ఎక్కడ ఎవరిని ఎప్పుడు టచ్ చేయకూడదో, ఎందుకు టచ్ చేయకూడదో, ఇదిగో పోయి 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 వాళ్ళనే గెలికేశారు, పోయి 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 వాళ్ళనే టచ్ చేశారు. ఇక ఆపడం, అన్నించుకోవడం ఈ రెండు ఎవడు ఆపేదానికి వీలే ఉండదు. ఎస్, తాజాగా andhra pradesh రాష్ట్ర రాజకీయం ఏ స్థాయికి రాజకీయాలు చేస్తూ ముందుకు పోతుందో ఇటీవల పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత వచ్చిన ఫలితాలను చూస్తుంటేనే అర్థమవుతుంది. ప్రజాస్వామ్యంలో ప్రజలకిచ్చిన గొప్ప అవకాశం ఓటు వేయడం. ఏ ఎన్నిక కానీ, అది సర్పంచ్ నుంచి మొదలు ముఖ్యమంత్రి స్థాయిలో, దేశ ప్రధానిని ఎన్నుకునే స్థాయిలో ఏ ఎన్నికైనా సరే ప్రజలు ఓటు హక్కు వినియోగించుకోవడం అన్నది ప్రజలకు తమకు నచ్చిన నాయకుడిని, నచ్చిన నేతను ఎన్నుకునే దానికి రాజ్యాంగం కల్పించిన ఒక గొప్ప అవకాశం. ఇక పోయి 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 అలాంటి అవకాశాలనే దారి తప్పే కార్యక్రమాలు చేస్తున్నారా? ఆ అవకాశాల నుంచే డైవర్ట్ చేసే కార్యక్రమాలు, అంటే ఒకప్పుడు వేరే వేరే డైవర్షన్ చేసేది, ప్రజలను మ్యానిపులేట్ చేసేది, ప్రజలకు డబ్బులు ఇచ్చో మద్యం ఇచ్చో లేకపోతే వాళ్ళకు ఆశలు చూపో వాళ్ళ నుంచి నేరుగా ఓటు వేసేలా ఆలోచించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అది కాదు, ఇక సినిమా మొత్తం ఏకంగా వాళ్ళ ప్లేస్లో ఇతరులను పంపించి ఓట్లు వేయడం, అసలు వ్యక్తుల ప్రమేయం లేకుండా వాళ్లకు సంబంధించిన మరొకడు ఎవడో పోయి ఓటు వేసే కార్యక్రమాలకు మొదలుపెట్టడం అంటే ప్రజాస్వామ్యం బతికి ఉందా? ప్రజాస్వామ్యంలో ఇలాంటి పనులు నిజంగా గొప్ప పనులేనా? ఆ గెలుపులకు ఒక సిగ్గు, ఆ గెలుపులకు ఒక అర్థం అనేది ఏమైనా ఉందా అంటున్నారు ఈరోజు ysrcpparty వాళ్ళు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న న్యాచురల్ న్యూట్రల్ జనాలు. andhra pradesh లో గడిచిన ఏడాదిన్నర క్రితం నుంచి చూస్తే మొత్తం అరాచకమే పెరిగిపోతుంది. కూటమి అధికారంలోకి వచ్చి దాదాపుగా 15 నెలలు అవుతున్న సమయం చూస్తున్న తరుణంలో అధికారంలోకి వచ్చి ప్రజలకు ఇచ్చిన హామీల పట్ల శ్రద్ధ లేదు, సీరియస్నెస్ లేదు, ప్రజలకిచ్చిన సూపర్ 6 పట్ల వాళ్ళకు ఒక అంకిత భావం లేదు. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీని టార్గెట్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడెక్కడ ఎలా ఎలా ఇబ్బంది పెట్టాలో అలా అలా ఇబ్బంది పెడుతూ డ్యామేజ్ ఎక్కడెక్కడ జరగకూడదో అంతకన్నా ఎక్కువ డ్యామేజ్ అయితే చేస్తూ ముందుకెళ్తున్న వ్యక్తులు కూటమి నేతలు. మరి ఈ కూటమిలో భాగంగా బీజేపీ ఉందా, జనసేన ఉందా అన్నది తెలియదు. కానీ నారా chandrababu నాయుడు గారు అలాగే నారా lokesh పాత్ర చాలా మెండుగా, చాలా గట్టిగానైతే ఉందనేది క్లియర్గా తెలుస్తుంది. పులివెందుల ఒంటిమిట్టలో జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఎంత దారుణంగా, ఎంత ఘోరాతి ఘోరంగా జరిగిందో దేశం మొత్తం కూడా ఒకవైపు తిరిగి చూసే కార్యక్రమమే ఇదని చెప్పొచ్చు. స్వయంగా ఓటర్లు పోకుండా ఓటర్ల ప్లేస్లో మరొకరు వెళ్తూ ఓట్లు వేయడం అనేది నిజంగా ఇది దారుణం కాదా? దీనికి ఒత్తాసు పలుకుతున్న పోలీస్ అధికారులు స్వయంగా చేయబట్టుకొని వెళ్ళి ఓటేసే కార్యక్రమం దొంగ ఓట్లు. ఈ దొంగ ఓట్లతో వచ్చిన గెలుపుకు ఈరోజు సంబరాలు జరుపుకుంటున్న వీళ్లకు రాబోయే కాలంలో సమాధానం ఎంత దారుణంగా ఉంటుందన్నది కూడా ఆలోచించుకుంటేనే భయం వేసే కార్యక్రమం కూడా చేయాలి.
ఈరోజు ఎన్నికల కమిషన్ పూర్తిగా మౌనం పాటిస్తుంది. పోలీసు అధికారులు కూటమికి జై కొడుతున్నారు. వెరసి ఈరోజు ఏదైతే జరగకూడదో అది జరిగింది. jagan సొంత నియోజకవర్గం పులివెందుల. వైఎస్ రాజశేఖర రెడ్డి కాదు, రాజారెడ్డి గారి నుంచి కూడా పులివెందుల jagan అడ్డా. 30 ఏళ్ల తర్వాత ఈరోజు జెడ్పీటీసీ ఎన్నికల్లో మేము గెలిచాము అని భుజాలు తరుముకుంటున్న టీడీపీకి తెలియదా? jagan తలుచుకుంటే 10 నిమిషాల పని కాదు పులివెందుల్లో. ఓడిపోయాడు jagan అని నవ్వుతున్న టీడీపీ వాళ్ళకు తెలియదా మేము గెలిచిన గెలుపుకు అర్థం దొంగ ఓట్లు వేసిన ఓట్లు అని? ఇలాంటి గెలుపులకు విజయాలు ఉంటాయా? ఇలాంటి ఓటమిలకు విజయాలు ఉంటాయి. jagan ఈరోజు ఓడిపోలేదు, గెలిచాడు. 2024 ఎన్నికల్లో కూడా jagan 11 సీట్లకు పరిమితమయ్యాడని, jagan దారుణ ఓటమికి శ్రీకారం చుట్టారని, ప్రజలు జగన్ని అసలు ఊహించుకోవడమే లేదు అంటూ ఇలా రకరకాలుగా వార్తలు విన్నాం. కానీ ఈరోజు jagan అడుగు బయట పెడితే చాలు లక్షల్లో ప్రజలు అభివాదం చేస్తూ ముందుకు వస్తున్న తరుణం చూస్తుంటేనే ఓట్లు ఎవరికేశారో, ఈవీఎంలు ఎవరిని గెలిపించాయో ఇట్టే అర్థమవుతుంది. ఇక్కడ jagan ఓడిపోలేదు. ప్రతి అడుగులో జగన్ను ఓడించాలన్న తపనతో కూటమి గెలుస్తున్నాము అన్న భ్రమలో పోతుందే తప్ప గెలుస్తుంది, ప్రజల గుండెల్లో నిలుస్తుంది మాత్రం ysrcpparty మాజీ ముఖ్యమంత్రి jagan. పులివెందుల్లో జగన్ ఓడించామని సంబురపడుతున్న టీడీపీ నేతలకు ఈరోజు అర్థం కాకపోవచ్చు. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో మాత్రం jagan మళ్ళీ గెలిచేశాడు. ప్రజాస్వామ్యబద్ధంగా జరిగి ఉన్న ఎన్నికలు అయి ఉంటే అదేమో వేరే విషయం, కానీ పూర్తిగా అప్రజాస్వామ్య పద్ధతిలో జరిగిన ఈ ఎన్నికలు, వాల్యూ లేని ఎన్నికలు, దొంగ ఓట్లు లక్షల్లో పక్క ఊర్ల నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి రిగ్గింగ్ చేసి గెలిచిన ఈ ఓట్లతో గెలిచాము, పులివెందుల కైవసం చేసుకున్నాము జెడ్పీటీసీ అని అంటే మాత్రం నిజంగా పొరపాటే. జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే రోజుల్లో ప్రపంచానికి ఇదిగో ఈ పులివెందుల ఓడిపోయాడు అనుకుంటున్నదే తొలి మెట్టు కాబోతుంది. ఇక్కడి నుంచే మొదలు పెడతారు. ఎక్కడెక్కడైతే దారుణంగా బిహేవ్ చేస్తున్నారో, ఎక్కడెక్కడైతే అన్యాయపు గెలుపులతో విజయాలు సాధించామని అనుకుంటున్నారో అక్కడి నుంచే jagan మళ్ళీ తిరిగి ప్రారంభిస్తారు. కసి పట్టుదల ఉన్న వ్యక్తి jagan. అడుగులు వేయగలిగితే ఆ అడుగులకు ఓటమి కూడా ఎప్పుడు చవిచూడని వ్యక్తి jagan. ఈరోజు ఈవీఎంలను మేనేజ్ చేసో, రిగ్గింగ్లకు పాల్పడో, అధికార దుర్వినియోగం చేసో గెలిచాము గెలిచాము అనుకుంటే పొరపాటే అయ్యా. ఎందుకంటే రాబోయే గెలుపులు ప్రజాస్వామ్యబద్ధంగానే ఉంటాయి. రాబోయే గెలుపులు నీతి నిజాయితీ అనే జాడలోనే ఉంటాయి. రాబోయే గెలుపులు మీ మాదిరిగా అక్రమాలు పాల్పడుతూ టీడీపీ ఓటర్లను, ఇతర ఓటర్లను పిలిపించి టీడీపీ ఓటర్ల ప్లేస్లలో దారుణంగా దొంగ ఓట్లు వేయించుకునే కార్యక్రమం jagan చెయ్యరు. ఎందుకంటే chandrababu ఈరోజు చేస్తున్నదంతా దొంగ పనులే, ఈరోజు చేస్తుందంతా దొంగ వ్యవహారాలే. ఈ దొంగ వ్యవహారాలను అరికడితే, మంచి వైపుకు అడుగులేస్తే చాలు jagan ప్రభంజనం ఆటోమేటిక్గా ఉంటుంది. దీనికి దొంగ ఓట్లు వేయాల్సిన అవసరం లేదు. ఈరోజు ysrcpparty చాలా బలహీన పార్టీ అనుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు అసలు ముఖ్యమంత్రి కాదు, ఇక ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితే లేదు అనుకుందాం కాసేపు. మరి ఎందుకయ్యా chandrababu సొంత నియోజకవర్గం పులివెందుల్లో ఇంత దారుణంగా, ఇంత కక్షగట్టి గెలవాల్సిన పరిస్థితి నీకు ఎందుకుంది?
నార్మల్గా నీకు ప్రజల తీర్పు ఉన్నప్పుడు నువ్వు ఎందుకు రిగ్గింగ్ చేశావు? ప్రజలు నీకు ఓటు వేస్తారన్న నమ్మకం నీకు ఉన్నప్పుడు, jagan ఓడిపోతాడని నీకు ముందే తెలిసినప్పుడు, jagan వైపు ప్రజానీకం నిలబడదు అన్న నమ్మకం నీలో ఉన్నప్పుడు పక్క ఊర్లలో నుంచి దొంగ ఓట్లను రప్పించి ఓట్లు వేయించాల్సిన కార్యక్రమం ఎందుకు చేశావు? ఎందుకంటే jagan ప్రభంజనంలా పులివెందుల్లో గెలిస్తే పులివెందుల నుంచి మళ్ళీ గెలుపు ఆరంభమవుతుందన్న భయం నీలో ఉంది కాబట్టేనా? ఈరోజు ఉన్న అధికారాన్ని పర్ఫెక్ట్గా ప్రజలకు, పేద ప్రజలకు అందించే కార్యక్రమాల్లో అందించకపోగా ఇలా అక్కర్లాంటి పనులకన్నీ అధికారాన్ని వాడుతూ అధికార దుర్వినియోగం చేస్తూ పోతుంటే, అధికారం మొత్తం కూడా నాశనం చేస్తుంటే డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyanకు కనబడవు, వినిపించదు. బహుశా pawankalyan ఈ మధ్యకాలంలో అసలు ఎక్కడా కనిపించడం కూడా లేదు. కేవలం డిప్యూటీ హోదా, డిప్యూటీ హోదా అంటూ ఆ పేరు చెప్పుకుంటూ తిరగడమే తప్ప దానికి ఉన్న వాల్యూస్, ఎథిక్స్ మర్చిపోయి నిలిచిన వ్యక్తి పవన్. మొన్నేమో ఈవీఎంలలో మాయ చేశారు, ఈరోజేమో ఏకంగా బ్యాలెట్ పేపర్ కాబట్టి రిగ్గింగ్ చేస్తున్నారు. ఇక్కడ కూడా ఈవీఎంలు ఉంటే పని బహుశా ఈజీ అయిపోయేది chandrababuకు. ఎక్కడో మానిటరింగ్ చేస్తూ, ఎక్కడో ఆపరేటింగ్ చేస్తూ పని సాఫీగా జరిగిపోయేది. కానీ దరిద్రం ఏందయ్యా అంటే ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికలకు ఈవీఎంలు పెట్టలేదు కదా, రిగ్గింగ్ పెట్టారు, బ్యాలెట్ పేపర్ విధానం పెట్టారు కాబట్టి ఇక్కడ రిగ్గింగ్ చేసే కార్యక్రమం చేశారు. అంటే రాబోయే కార్యక్రమం, రాబోయే రాష్ట్ర వ్యాప్తంగా గనక ఈ బ్యాలెట్ పేపర్ విధానం తెస్తే రాష్ట్రం మొత్తం కూడా ప్రజలను పక్క దేశాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి ప్రజలను తెచ్చి కూడా ఓట్లేసేయించేందుకు ఒక మాఫ్ డ్రిల్ కార్యక్రమం అనుకుంటా బహుశా టీడీపీ వాళ్ళు చేస్తున్నది. డిఎస్పీ లాంటి వ్యక్తులేమో నరికేస్తా, చంపేస్తా, కాల్చేస్తా అని అంటున్నారు. పోలీసులు పూర్తిగా వత్తాసు పలుకుతూ చేస్తున్న బిహేవియర్ కళ్ళకు కనబడుతూ పోతున్న వైన్యం. అధికారం మొత్తం కూడా మాదే, ఎవ్వడు కూడా ఏం చేయకూడదు అసలు వైసీపీ వాడు అనేటట్టుగా ఒక ఈర్ష్యతో రాజకీయం నడిపిస్తున్న chandrababu Naidu గారికి బహుశా ఇవే చివరి ఎన్నికలని, రాబోయే కార్యక్రమంలో మీకు నరకానికే పోతారంటూ ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు తన మీడియా ప్రెస్ మీట్లో మాట్లాడారు. నిజంగా ఆవేశం కాదు కావాల్సింది, ఆలోచన. ఇంత దారుణంగా పనులు చేస్తూ పోతుంటే న్యాయం, ధర్మం అనేది కళ్ళు మూసుకున్నాయా? లేదంటే ఈరోజు andhra pradesh కోర్టు మెట్లు కూడా ఎక్కబోతుంది. తాజాగా ఈ ఎన్నికలను వెంటనే రద్దు చేయాలని, రిగ్గింగ్కు పాల్పడ్డ ఆధారాలు అన్నీ మీకు సమర్పిస్తామని, పులివెందులలో గెలిచింది ఎవడు, ఓడిపోయింది ఎవడు కాదు, అసలు ఎన్నికలని రద్దు చేసి మళ్ళీ కేంద్ర బలగాలతో ఈ ఎన్నికలు జరిపించాల్సిన అవసరం ఉందని హైకోర్టు మెట్లెక్కడం జరిగింది. ఈరోజు హైకోర్టు తీర్పు కూడా దీనిపై ఇచ్చే ఆస్కారం కనబడుతుంది. చూడాలి ఏం జరుగుతుందో.